నమస్తేనండి. సో మనం ప్రస్తుతం మన కంది చేనులో అయితే ఉన్నాము. నేను కంది చేనులో అధిక ఫ్లవరింగ్ కోసం, అదేవిధంగా పురుగు నివారణ కోసం, ప్రస్తుతం అయితే తక్కువ పురుగు ఉంది, ఈ పురుగు నివారణ కోసం ఏ మందులు వాడాలనేది చెప్పడం జరుగుతుంది. నేను వాడిన మందుల గురించి కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే కొద్ది వరకు తక్కువ పురుగు ఉంది కాబట్టి ఇమామెక్టిన్ బెంజెట్తో మీకు కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవరింగ్ కోసం మంచి ఫ్లవర్ రంగ్ ఫ్లవరింగ్ రావాలి అనుకున్నట్లయితే మీరు ఈ ఫ్లవర్ బూస్టర్ ఏదైతే మనకు ఫ్లవర్ బూస్టర్ నైట్రోబెంజిన్ టెక్నికల్ ఉన్న ఫ్లవర్ బూస్టర్ యూజ్ చేసుకోండి. చాలా ఎక్సలెంట్ అయితే రిజల్ట్ అయితే ఉంది. సో నేనైతే యూజ్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు, బాటిల్ అయితే తిప్పేసింది ఉంది. దీంతోపాటు ఇమామెక్టిన్ బెంజిట్ కూడా మనమైతే యూజ్ చేయడం జరిగిందన్నమాట. సో కేవలం మనకు ఈ ఫ్లవర్ బూస్టర్ వచ్చేసి మనకు కేవలం ఆరు వందల రూపాయలలోనే, ఎక్కువ ఖర్చు లేకుండా ఆరు వందల రూపాయలలోనే ఎకరానికి మూడు వందల ఖర్చు అయితే జరుగుతుంది. సో రెండు అయితే మనకు రెండు ఎకరాలు ఆరు వందల రూపాయలలో రెండు ఎకరాలు అయితే మీరు పిచికారీ అయితే చేసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. సో మీకు ఒకవేళ కావాలన్నట్లయితే పైన కనిపిస్తున్న నంబర్ పైన కాల్ చేయండి, వాళ్ళు మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు అయితే పంపించడం జరుగుతుంది అనమాట. సో ఈ రెండు రకాల టెక్నికల్ అయితే మనం యూజ్ చేయడం జరిగింది. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ ఫ్లవర్ బూస్టర్ అని యూజ్ చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.